బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో చివరి test match సిడ్నీ వేదికగా మరికొన్ని గంటల్లో ప్రారంభం కానుంది. ఇప్పటికే ఈ సిరీస్లో ఆసీస్ 2-1 తేడాతో ఆధిక్యంలో కొనసాగుతుంది. అయితే ఈ మ్యాచ్ని ఎలాగైనా గెలవాలని భారత్ పట్టుదలగా ఉంది. అటు చివరి మ్యాచ్ గెలిచి సిరీస్ కైవసం చేసుకోవాలని కంగారులు సైతం ఎదురు చూస్తున్నారు. తాజాగా ఐదో టెస్టుకు ఆస్ట్రేలియా ప్లేయింగ్ 11 నుంచి ఫామ్లో లేని మిచెల్ మార్ష్ను తప్పిస్తున్నట్లు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ప్రకటించాడు. మిచెల్ మార్ష్ స్థానంలో వెబ్స్టర్ని తీసుకుంటున్నామని వెల్లడించాడు. 33 ఏళ్ల మార్ష్ 4 టెస్టుల్లో 7 ఇన్నింగ్స్లలో 73 పరుగులు మాత్రమే చేశాడు. అందుకే కమ్మింగ్స్ అతన్ని తప్పించాలని కఠిన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ సిరీస్కు ముందు నవంబర్లో టీమిండియా ఏతో ఆడిన 31 ఏళ్ల వెబ్స్టర్ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో 5247 పరుగులు, 148 వికెట్లు పడగొట్టాడు. ఇక భారత్ విషయానికి వస్తే ఆకాశ్ దీప్ గాయం కారణంగా చివరి మ్యాచ్కు దూరమయ్యాడు. అతని స్థానంలో రాణా లేదా ప్రసిద్ధ్ కృష్ణను తీసుకునే అవకాశం ఉంది. ఇక వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజాలలో ఒకరు మాత్రమే తుది జట్టులో ఆడే అవకాశం ఉంది. ఇక రోహిత్ శర్మ ఐదో test match ఆడనని చెప్పినట్లు వార్త బయటకు వచ్చింది. రోహిత్ శర్మ గనక నిజంగానే ఆడకపోతే అతని స్థానంలో శుభ్మన్ గిల్ జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. ఇక కెప్టెన్సీ విషయానికి వస్తే మరొకసారి జస్ప్రీత్ బుమ్రా జట్టు కెప్టెన్సీ బాధ్యతలు స్వీకరించి జట్టును ముందుండి నడిపించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.